అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైనటువంటి వీడియోని మీకోసం అందిస్తున్నాను. వారణాసి mahashivratri రోజు వారణాసిలో ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఉత్సవాలు అవన్నీ ఏ విధంగా జరుగుతాయి అనేవి చూడడం కోసమని మనం ఈ వీడియో చేస్తున్నాము. తప్పకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. మేము విమానాశ్రయం నుంచి తెల్లవారుజామున వారణాసి దిగి ఫ్రెష్ అయ్యి వెంటనే స్వామివారిని దర్శనం చేసుకోవడం కానీ బయలుదేరి వెళ్ళి ఉదయాన్నే స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఇంకా అనేక ముఖ్యమైనటువంటి దేవాలయాలు సందర్శించడం జరిగింది. ముందు ఉదయాన్నే దర్శనం అయిన తర్వాత ఈ గంగఘాట్ దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి ఇక మిగతా దేవాలయాలన్నీ కూడా చూడడం మొదలుపెట్టాము. ఈ వీడియో మీకు ఎంతో నచ్చుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ఇక దేవాలయాలను చూడడానికని బయలుదేరి పెడదాం. చాలా రద్దీగా ఉంది. ఈ సంవత్సరం చాలా వైభవంగా జరుగుతుందని అందరూ చెప్తున్నారు ఈ మహాశివరాత్రి ఉత్సవాలు. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ లైను స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇంకా అనేక విధమైనటువంటి లైన్లు అవి కూడా ఉన్నాయి. చాలా చక్కటి సెక్యూరిటీ అవి కూడా ఏర్పాటు చేశారు. ఎవరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఇక్కడ చాలా క్రమశిక్షణతో ఉన్నారు భక్తులందరూ కూడాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని అమ్మవారిని కూడా చూసి అప్పుడు మేము ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయంలో కూడా అభిషేకం చేసుకుని హారతి అవి ఇచ్చిన తర్వాత మిగతా శివాలయాలన్నీ కూడా చూడడం జరిగింది. కానీ జనం మాత్రం చాలా విశేష సంఖ్యలో ఉన్నారు ఇక్కడ.
ఇవన్నీ చూసుకుంటూ దారిలో కనిపించినటువంటి ఆలయాలని, అభిషేకానికి సంబంధించినటువంటి అన్ని సామాగ్రి కూడా సమకూర్చుకుని ప్రతి చోట కూడా ఒక్కొక్క ఆలయం ఉంది. ఇక్కడ శివాలయం సందర్భంగా ప్రత్యేకంగా ముస్తాబులు చేశారు ప్రతి ఆలయాన్ని కూడాను. తెల్లవారుజాము నుంచి అభిషేకాలు అవి కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మేము అభిషేకం చేసుకునే స్థలానికి బయలుదేరి వెళ్తున్నాము. అది కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఆలయం దగ్గర కూడా విశేష సంఖ్యలో జనం ఉన్నారు. ఇది మేము అభిషేకం చేసినటువంటి స్థలం. ఇక్కడ స్వామివారి పేర్లు అవన్నీ కూడా ఏమేమి చూసామో అవన్నీ కూడా మీకు పేర్లు కింద టైటిల్స్ వేస్తాను. ఇక్కడ అభిషేకం మాకు సుమారు గంట గంటన్నర సేపు పట్టింది. ఇంక మళ్ళీ గంగ ఒడ్డుకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఘాట్లన్నీ చూద్దామని బయలుదేరాం. దారిలో అఘోరాలు, సన్యాసులు వాళ్ళందరూ కూడా కనిపించారు. ఇక్కడ పడవ మాట్లాడుకుని ఘాట్లు చూద్దామని బయలుదేరాం. కాశీలో ఈ మహాశివరాత్రికి ఇక్కడ ఉండడం చాలా ఆనందాన్ని ఇస్తుంది.
ఇంకా సాయంత్రం సమయం దగ్గరికి వస్తుంది. ఇప్పుడు స్వామివారిని ఆరాధించే వారి సంఖ్య మరింత ఎక్కువ అవుతుంది. కాశీ ఊరంతా కూడా భక్తితో మారుమోగిపోతూ ఉంటుంది. ఇక సూర్యాస్తమయం అయిన తర్వాత ఇక్కడ బారాత్ జరుగుతుందని చెప్తున్నారు. ఆ ఉత్సవాలు ప్రారంభించే ముందు ఇంకొన్ని ఆలయాల్ని మనం సందర్శిద్దాం.
पटवर्धन जी नहीं है क्या? पटवर्धन जी नहीं है क्या उसमें? नहीं, और अरुणा तक।
సూర్యాస్తమయం అయ్యేలోపు కొన్ని దేవాలయాల్ని దర్శనం చేసుకుని అప్పుడు ఊరేగింపు అవి చూద్దాం. కేదారేశ్వర స్వామికి ఆలయంలో ఊరేగింపు అవి కూడా జరుగుతాయన్నారు, అవి కూడా చూద్దాం. ఈ లోపలికి దిగి ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ప్రతి చోట కూడా చాలా అందంగా ముస్తాబు చేశారు ఇక్కడ స్వామివారిని. రాత్రి జరిగే అభిషేకానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కొన్ని చోట్ల కళ్యాణం అవి కూడా జరుగుతాయని చెప్పారు. సాధ్యమైన మటుకు మీకు ఆ వీడియోలు కూడా చూ చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. పోలీసు, మిలిటరీ వాళ్ళు కూడా వచ్చిన భక్తులకి చాలా సహాయ సహకారాలను అందిస్తున్నారు. ఇక దీపాలు కూడా పెట్టేశారు, వీధి దీపాలు అవిను. ఇప్పుడు ఇక ఉత్సవాలు ప్రారంభమయ్యే టైం దగ్గరికి వచ్చింది. ఇంకా చీకటి పడే లోపల ఇంకొన్ని దేవాలయాలను కూడా చూద్దాం. ఇక్కడ రాత్రి తెల్లవారులు కూడా ఈ రుద్రాక్షలకి అభిషేకం జరుగుతుందట.
ఇదిగోండి ఊరేగింపు కేదారేశ్వరుడు. ఒకటికి రెండు సార్లు చూపిద్దాం అనుకుంటున్నాను ఈ ఈ క్లిప్ని. ఇక్కడ ప్రతి వారు కూడా ఉపవాసం ఉండి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇక్కడ కనిపించేదే కేదారేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో చాలా విశేషంగా జరుగుతాయి పూజలు అవిను. ఇక్కడ అభిషేకం చాలా గొప్పగా జరుగుతుంది. వారు అర్చకులు అభిషేకం అది చేస్తూ ఉంటే ఆ అభిషేకం చేసే పాత్రకు సూత్రం కట్టారు. మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. ఆ సూత్రం అందరి చేతులలోంచి బయట దాకా వచ్చింది. ఒక దారం కట్టారు చూడండి. ఇక బయట బారాత్ మొదలైందని చెప్పారు. ఇప్పుడు అక్కడికి బయలుదేరి పెడదాం. కొన్ని లక్షల సంఖ్యలో జనం ఉన్నారు. మేళతాళాలతోటి ఇక్కడ స్వామివారిని ఊరేగిస్తారు. కొందరు వేషధారణ కూడా ధరించి ఈశ్వరుడిగా, గణపతిగా, ఆంజనేయ స్వామి ఇలా అందరూ కూడా గుర్రాలు ఎక్కువ వస్తారట. మనం కొద్దిగా శ్రద్ధగా ఈ వీడియోని చూస్తే ఇందులో కొంతమంది అఘోరాలను కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి బధిరులందరూ కూడా ఈ ఇప్పుడు ఈ మనం చూసే ఈ ఉత్సవాన్ని వాళ్ళు నిర్వహిస్తారట. అందరూ ఎంతో క్రమశిక్షణగా ఒక లైన్లో వస్తున్నారు. నడవలేని వాడు మూడు చక్రాల రిక్షాలు అవి పెట్టుకుని జెండాలు కట్టుకుని వస్తున్నారు. ఇటువంటి గొప్ప ఉత్సవాలను చూడాలంటే ఖచ్చితంగా కాశీ వచ్చి తీరాలి.
గొడుగులు అవన్నీ కూడా పెట్టి చాలా లైటింగ్ అవి కూడా జనరేటర్లతోటి వీటిని వెలిగిస్తున్నారు. చాలా క్రమశిక్షణగా ఉన్నారు వచ్చిన భక్తులు వాళ్ళేను. అలాగే పక్కన కనిపిస్తున్నటువంటి క్యూ లైన్లోంచి కూడా మనం విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. మంచుతో చేసినటువంటి శివలింగం అమర్నాథ్లో ఉంటాడు కదా, అలాగే అది కూడా ఒక ఊరేగింపుగానే తీసుకెళ్తున్నారు. చాలామంది విదేశీయులు కూడా వస్తున్నారు ఈ ఉత్సవాలను చూడడానికి. ఇదిగో ఈ ఊరేగింపు కొన్ని కిలోమీటర్లు ఉంటుంది. ఇదిగోను గుర్రం మీద ఆంజనేయ స్వామి కూడా వస్తున్నాడు, గణపతి. ఒంటెల మీద కూడా ఊరేగింపు జరుగుతోంది. ఇంత హడావడిలో కూడా అవేవి బెదరకుండా చక్కగా ఊరేగింపులో పాల్గొనడం చాలా గొప్ప విశేషం. కొంతమంది ముట్టుకుని కూడా వాటిని ఏం చేసినా అవి ఏమీ మాట్లాడటం లేదు. వీళ్ళంతా ఒక ప్లాన్డ్గా ముందుగా ఎవరి తర్వాత ఎవరు వెళ్ళాలి అనేది ఒక ఇన్స్ట్రక్షన్స్ తోటి పెడుతున్నారు, పర్మిషన్లు అవి కూడా తీసుకుని. స్వామివారి వివాహానికి ఆయన పరివారం అంతా కూడా బయలుదేరి వస్తున్నట్లుగా ఉంది ఇక్కడ.
బారాత్ అంటారట. గుంపులు గుంపులుగా ఉండి అందరూ కూడా డ్యాన్సులు చేస్తున్నారు. ఇలా ఎంత పొడవు ఈ ఊరేగింపు ఉందో కూడా తెలియటం లేదు. చాలా పొడవుగా ఉంది మార్గం. రంగులు జల్లుకుంటూ వస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. ఇంత గొప్ప ఊరేగింపు అవి చూడాలంటే ఖచ్చితంగా వారణాసిలో ఉండాలి. శివరా శివరాత్రి రోజు రాత్రి ఈ ఊరేగింపులతో ఇక్కడ జాగరణ అంతా కూడా పూర్తవుతుంది. ఉదయం దాకా కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఇదిగోండి, చాలామంది వీడియో కాల్స్ చేసి వారి వారి బంధువులకు చూపిస్తున్నారు. ఇగో వీరు అఘోరాలు అనుకుంటాను మరి, లేకపోతే సాధువులను. ఇదిగోండి, ఫారినర్స్ కూడా వారికి నచ్చిన రీతిలో నృత్యాన్ని చేస్తున్నారు. ఇలా నృత్యం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అందరి దగ్గరికి వెళ్ళి మనం వీడియో తీయడం అసాధ్యం. ఇక్కడ అంతా హర హర మహాదేవ్ అనే నామస్మరణే జరుగుతోంది ఇక్కడ. ఇక రాత్రి భారత్ పూర్తయిన తర్వాత మర్నాడు ఉదయం మరికొన్ని దేవాలయాల్ని చూడటం కూడా జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం చూడడానికి తప్పకుండా శివరాత్రికి ఈ వారణాసి రావడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. మళ్ళీ ఒకసారి శ్రీ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని ఇంకా బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇక ఇక్కడ కనిపిస్తున్నట్టు విగ్రహంలో ఉన్న ఆవిడ ఈవిడే ఇక్కడ ఉన్నటువంటి కాశీక్షేత్రాన్ని పునర్నిర్మా నిర్మాణం చేశారు. అలాగే కొద్దిగా ఎదరికి వెళ్ళినట్లయితే మనకి శంకరాచార్య స్వామి వారి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ మధ్యన వచ్చి చాలా కాలం అయింది, ఇంత మార్పు జరిగిందని నేను ఊహించలేదు. ఇక ఈ రేవులోకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి కూడా ముసలి వాళ్ళకి, నడవలేని వాళ్ళకి కూడా ఎక్సలేటర్లు అవి కూడా పెట్టారని చెప్పారు. ఇంకా కనపడలేదు నాకు మరి ఆ ఎక్సలేటర్లు అవి ఎక్కడున్నాయి ఏంటనేది. ఇది ఫుడ్ కోర్టు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి లైన్ కూడా కాశీ విశ్వేశ్వరుడి దర్శనం కోసమే. ఎంత పెద్ద లైన్ ఉన్నా సరే తక్కువలో తక్కువ మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల దర్శనం అవుతుంది అంటున్నారు. ఇక భాగ భారతమాత విగ్రహం కూడా ఇక్కడ పెట్టారు. విశ్వనాథ్ కారిడార్ అనే పేరుతోటి ఈ మార్పులన్నీ కూడా చేశారు. ఇంకా చాలా పనులు జరుగుతున్నాయి. ఇక ముందు ముందు కాశీ దివ్యక్షేత్రంగా ప్రపంచ స్థాయిలో మారడం ఖచ్చితం. ఎండను కూడా ఎవరు లెక్క చేయటం లేదు. ఈ కారిడారు నిర్మించడం కోసం కొన్ని దేవాలయాలను తీసేసినా కొన్ని పాతవి అలాగే ఉంచారు. వాటిని కూడా మనం చూడొచ్చు. ఇవ ఇందాక నేను చెప్పాను కదా, మెట్లు దిగడానికి దానికి కూడా ఎక్సలేటర్లు అవి పెట్టారని చెప్పాను కదా, ఇవి. కానీ వీటిని చాలా తక్కువ మందే ఉపయోగించుకుంటున్నారు. అందరూ నడిచి ఆనందాన్ని పొందుతున్నారు. ఆ దూరంగా కనిపిస్తున్న గంగా వరకు అందరూ నడిచే పెడుతున్నారు. శివరాత్రి ఇలాంటి పర్వదినాల్లో కాకుండా సాధారణమైనటువంటి రోజుల్లో కనుక వచ్చినట్లయితే కొంత జనం తక్కువ ఉండ ఉండొచ్చు. శ్రావణ మాసం, కార్తీక మాసం కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ ఈశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చేవారు. ఆ దూరంగా కనపడుతున్నది జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి విగ్రహం. ఇది కూడా ఈ కారిడార్ నిర్మించిన తర్వాతే పెట్టారు. ఎక్కడికక్కడ స్కానర్లు కానీ లేదంటే పోలీసుల తనిఖీలు చాలా ముమ్మరంగానే ఉంటాయి.
ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మాత్రం సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. లోపలికి పెన్సిల్ కానీ పెన్ను కానీ కూడా పట్టుకెళ్ళనివ్వరు. మళ్ళీ ఒకసారి ఈ నదీ తీరం దగ్గరికి, గంగానది దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. నిన్నటి రోజు ఇవన్నీ కూడా మీకు చూపించాను. ఇంకా కట్టడాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. గంగ కూడా చాలా శుభ్రంగా ఉంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఇది ఘాట్ ప్రవేశ ద్వారం. ఇక ఈ వీడియోని ముగించి తిరుగు ప్రయాణం అవుతున్నాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోటి తప్పకుండా మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.